నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి చౌదరిగూడలో పరస్పర మహిళా సహకార సంఘం చౌదర్గూడలో మహిళా సంఘాల సభ్యులను వేధిస్తున్న బుర్ర స్వామి గౌడ్ సీసీ గత కొన్ని సంవత్సరాల నుంచి మహిళా పరస్పర సహకార సంఘంలో మహిళలు తీసుకున్న అప్పులు క్రమంగా ప్రతి నెల తిరిగి చెల్లించినారని, మహిళా సంఘాల రిజిస్టర్లు కనిపించడం లేదని, మీరు చెల్లించిన అప్పులకు ఎలాంటి ఆధారాలు లేవు కావున అప్పు కట్టాలని ఫోన్ మెసేజ్ ద్వారా బుర్ర స్వామి గౌడ్ సిసి మహిళలను వేధిస్తున్నాడని, సంఘంలోని సభ్యులను దుర్భాషలాడుతున్నారని, గతంలో చెల్లించిన అప్పులు వాటికి సంబంధించిన రిజిస్టర్లు కనిపించడం లేదని, తిరిగి మీరు అప్పులు కట్టాలని మహిళా సంఘం వాళ్లను వేధింపులకు గురిచేస్తున్నాడని మహిళలు తమ గోడును మీడియా ముందు వెల్లడి చేశారు. మమ్ము వేధిస్తున్న బుర్ర స్వామి సిసిపై చర్యలు తీసుకోవాలని సువర్ణ చంద్రకళ అన్నారు. తక్షణమే అతన్ని విధుల్లో నుంచి తొలగించి మహిళా సంఘాలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న, సరస్వతి, వనదుర్గ, పద్మావతి, నవోదయ, ప్రగతి, ఓంసాయి గాయితి, అమ్మభగవాన్, శ్రీయాంజనేయ, అయ్యప్ప యాభై మంది సభ్యులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
వీళ్ళు ఏమి తీసుకుపోయినా కూడా అయినా మాకు సంబంధం లేదు, మాకు మాత్రం బిల్లులే కావాలి, మీరు కట్టాల్సిందే, మీ పేరు మీద వచ్చినాయి అంటే ఎక్కడ నుండి కడతాము? అరవై మూడు వేలు అంటే నాలుగు వేలు ఎక్కడ, అరవై మూడు వేలు ఎక్కడ
అంటే కట్టింది ప్రూఫ్ లేదు కాబట్టి మీరు అడు- అడుగుతున్నట్టుండు.
అడుగుతున్నాడు. ఒకవేళ ఉన్నాయి ఇన్నాళ్ళు ఇచ్చినా కూడా సంబంధం లేదు వాటితోటి, మీకు వచ్చింది కాబట్టి మీరు కట్టాల్సిందే అని అంటున్నాడు. ఎట్లా కడతాం
ఒక ఓ, మీరు మీకు ఏం న్యాయం కావాలనుకుంటారు?
మేము? కట్టడా కట్టేది అనేది లేనే లేదు, మేము కట్టము.
ఓకే,
ఆయననే బాధ్యుడు, మా రూపాయి రూపాయికి వాడే బాధ్యుడు, వాడు ఎవడైనా సరే వాడే బాధ్యుడు, వాడు రావాల్సిందే, దానికి ఈ లెక్కలన్నీ క్లియర్ చేయాల్సిందే, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బుక్స్ మొత్తం తీయాల్సిందే. అప్పుడు
ఇప్పుడు ఆ బుక్ చూపిస్తున్నాడా మీకు?
లేదు, బుక్స్ అడిగితే లేవు, మా దగ్గర లేవు అంటున్నారు.
అంటే మీరు న్యాయం న్యాయం ఏం న్యాయం కావాలనుకుంటారు మీరు?
మాకు ఆ బుక్కులన్నీ తీసుకురావాలి, తీసుకొచ్చి మా లెక్కలు మాకు చూపించాలి.
ఉమ్.
చూపించిన తర్వాత మేము ఎంత కట్టాల్సిందో కడతాం. కానీ ఈ అరవై మూడు వేలు మాత్రం అంత అబద్ధం, ఇది వాడిదే బాధ్యత కావాలని కల్పించి మా అందరికీ బ్యాలెన్స్ చూపిస్తున్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఇది
ముప్పై ఐదు పదిహేడు వేలకు ముప్పై ఐదు వేలు వేసిర్రు. ఏడికెళ్ళి కట్టాలి మేము?
డబల్
డబల్ వేసిర్రు. డబల్ వేస్తే గరీబ్ వాళ్ళు బ్యాంకులు ఏం లాభం? బ్యాంకులు ఉండి ఉన్నోళ్ళు లేనోళ్ళు చూస్తానికే బ్యాంకులు లోన్లు. ఇప్పుడు ఆయన సంఘాలే బంద్ చేసుకుంటాం సార్ మేము. ఇన్ని బాధలు బ్యాంకు వాళ్ళు పెడితే భరించలేరు ఎవరు.
గ్రామ సంఘం కూడా చేయొద్దు ఈ ఊళ్ళో లేనే లేదు, ఇక అవసరమే లేదు.
ఆ గ్రామ సంఘాలలో పైసలు ఇచ్చి అప్పులు ఇచ్చి డబల్ డబల్ వేస్తే ఎవడు కడతాడు? కూలీలు చేసుకుంటాం మేము.
ఎంత? పదిహేడు వేలకి ఎంత కట్టినావు?
పదిహేడు వేలు యాభై వేలు తీసుకున్నా సారు,
ఇంకా కట్టలే, అప్పు ఉంది ఆమె.
ఆ.
ఇరవై ఏడు వేలు నలభై ఏడు వేలు కట్టినా.
ఆ.
అయితే మిత్తితోటి మళ్ళీ పదిహేడు వేలు కట్టాలి నేను. ఆరు నెలలు కడితే అయిపోవు. మా ఆయన కాపతుండి దవాఖానలో పడి కట్టలే, ఆపేసిన ఆరు నెలలు ఆపేస్తే ఇప్పుడు డబల్ వేసి పెట్టారు, ముప్పై ఐదు వేలు వేసి పెట్టారు. మరి ఏడుకెళ్ళి కట్టాలి ముప్పై ఐదు వేలు?
పదిహేడు వేలు కట్టేది ఉంటే ముప్పై ఐదు వేలు చేసి పెట్టింది, డబల్ డబల్. ఆపతుండి కట్టకుంటే గన్ని పైసలు ఏడికెళ్ళి కట్టాలి సార్ మేము?
మేము నాలుగు వేలకు అరవై మూడు వేలు చేసిండు. నాలుగు వేలకి
అదే
ఆ బుక్ లేక ఎక్కడ పోయింది? మాకు అది కావాలి. శ్రీనిధి ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి రిజిస్టర్లు ఉండాలి, పాస్బుక్ అన్ని ఉండాలన్న.
మీరు మీరు కట్టిన మీరు కట్టిన బుక్కులు చిరిగిపోయినాయి, లేవంటారు.
లేవు లేవు.
లేవంటుర్రు, వాళ్ళ దగ్గర లేవంటుర్రు.
సువర్ణనే తీసుకుపోయింది, రిజిస్టర్లు మాకు ఇయ్యలేదు అంటే ఎట్లా రిజర్వ్ చేసినామంటే, చేసిన ఆమెకు షుగర్ ఎక్కువైంది, బీపీ ఎక్కువైంది, బాత్రూమ్ పెట్టింది అని బాధ పెట్టింది, ఆమె రాలేదు. ఆమె రాకపోతే రిజిస్టర్ ఆమెను రిజర్వ్ చేసిన అంటుండు. ఆమె ఆమె దగ్గర లేవు.
అంటే బుక్కులు ఇయ్యండి ఎట్లా చేసినామని అని కూడా అడిగినాం సార్ మేము.
మీరు సువర్ణం తోలుకరండ్రి, మీరు సువర్ణం తోలుకరండ్రి అంటే సువర్ణకు నేను ఫోన్ చేస్తే సువర్ణ నేను రిజర్వ్ చేసినాక నేను ఎట్లా వస్తా అని ఈమె మాకు పంచాది మధ్యన అడిగినప్పుడల్లా మేము పోయినప్పుడల్లా అడిగితే ఇక్కడ చెప్పవలసి వస్తుంది కదా, సువర్ణకు అడగవలసి వస్తుంది కదా, అడిగితే నేను ఎందుకు వస్తా, నేను రిజర్వ్ చేసినా నేను రాను అని ఈమె.
ఇయ్యలే ఆమె బుక్కులు అంటది.
మరి మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మేము కట్టిన పైసలు మళ్ళీ కట్టాలనా? మేము కట్టాం.
అయితే మీరేం చేస్తారు? మీరు కంప్లైంట్ ఇస్తారా? అలా ఆయన మీద ఏమైనా కంప్లైంట్ ఇస్తారా?
ఇది రూపందం అయినాక ఇస్తాం. ఆయన అడిగినాక ఫస్ట్ ఆయన అడిగినాక ఆయన క్లాస్ తీసుకుంటాం. ఇక
సరే, ఇప్పుడు ఆమె సువర్ణ ఎందుకు కట్టాలి పైసలు?
అడిగితే సరే అని నేను లొల్లి పెట్టినా, నాకు నేను నేను లొల్లి పెట్టినా ఆమె ఎందుకు కట్టుతుంది, నేను నా కోపం ఎక్కువ, నేను లొల్లి పెట్టినా. లొల్లి పెట్టాగానే ఎప్పుడు ఇదే లొల్లి అని ఆపేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయినాక ఏపీఎం సారు ఫోన్లలో పెట్టిండు అన్ని, మా ఫోన్లలో ఫోన్లు మీరు ఫోన్లలో పెట్టిండు, అందరు ఫోన్లలో ఎవరు పెట్టిర్రు అని అడిగితే లీడర్లు ఎవరున్నారో వాళ్ళు పెట్టిర్రు అన్నారు. మాకు పెద్ద ఫోన్ లేదు, మరి మేము ఏడ చదవాలి?
ఏమని పెట్టిండు? అప్పు అని అప్పు ఉందని పెట్టిండా?
అప్పు ఉందని పెట్టిండు. మొత్తం ఒక్కొక్కరికి ఇంత ఇంత ఉంది అని పెట్టిండు.
అప్పులు ఉన్నాయి పలానా గ్రూపు అరుంధతి పదివేలు కట్టాలి, యాదమ్మ పదివేలు కట్టాలి, తక్కువై పదివేలు కట్టాలి, లక్ష్మి ఇరవై రెండు వేలు కట్టాలి, నేను ఏడు వేలు కట్టాలి, చంద్రకళ అంజమ్మ ముప్పై నాలుగు వేల చిల్లర కట్టాలని పెట్టిండు ఫోన్లలో.
అయితే వీళ్ళందరూ కట్టిన వాళ్ళు వీళ్ళు.
మేము కట్టిన వాళ్ళమే. కవిత పద్మావతి గ్రూప్ కవిత నేనే కట్టిన నెల నెలకు ఆమె ఉండదు కాబట్టి ముప్పై నెలలు కట్టినాక అరవై ఐదు వేలు కవిత కట్టాలని పెట్టిండు ఖచ్చితంగా. పెట్టే అయితే ఏమైంది, ఆ గ్రూపులో పద్మావతి గ్రూపులో నిర్మల లీడరు లీడర్ అయింది. అది లీడర్ అయ్యి ఇప్పించినప్పుడు లీడర్ సంబంధం ఉంటుంది కదా, ఉంటుంది. ఆమె వచ్చి చెప్పింది, ఆమెకు చెప్పే బాధ్యత ఉంది, చెప్పింది. మా గ్రూప్లో కొత్త లీడర్ ఎక్కినా మేము చెయ్యమమ్మా, నువ్వేం మాట్లాడాలంటే సరే నేనే మాట్లాడుతున్నా, ఇప్పుడు ఇంతమందిని మాట్లాడిపిస్తలేను ఆమె గురించి. ఆమె నిర్మల మాట్లాడాలి కదా పద్మావతి గ్రూప్లో, నేను రాను నేను ఫోటోలు ఎక్కాలనా అని ఆమె మాట్లాడింది. అలా మాట్లాడని ఏడికైనా సరే సిద్ధం, మేము దొంగతనం చేయలేము, మేము పైసలు కట్టినాము, అందులో రిజిస్టర్లు కావాలి
సరే, ఇప్పుడు మీరు ఏమంటారు? పైసలు కట్టిరు, మళ్ళీ కట్టమని వచ్చింది, దానికి మీరు ఏమంటారు?
కట్టము. అందులో శ్రీనిధి ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి రిజిస్టర్ల సహా ఆఫీసులు ఉండాలి.
Okay, right.
అప్పటి మేము పొదుపుల రెండు వేలు ఒక్కట్ల లక్ష యాభై వేలు తీసుకున్నాం ముగ్గురం, అరుంధతి, లక్ష్మి, నేను. లక్ష యాభై వేలు తీసుకొని నెలకు ఇరవై ఐదు వందల చొప్పున నేను కట్టిన, కంటిన్యూగా కట్టిన ప్రతి నెల. ఇక లక్ష ఇరవై వేలు వచ్చినాయి. అరుంధతి, యాదమ్మ, సక్కుబాయి, ప్రేమ నలుగురికి మనిషికి ముప్పై వేలు ఇచ్చినాం. మనిషికి ముప్పై వేలు ఇస్తే వాళ్ళు నెలకు పదిహేను వందల చొప్పున ఇరవై నాలుగు నెలలు వాళ్ళు కట్టి పక్కకు జరిగిరు. పక్కకు జరిగిర్రు వాళ్ళు ఇరవై నాలుగు నెలలు కట్టి పక్కకు జరిగినాక అందులో ఒక ఆమె ప్రేమ చనిపోయింది. చనిపోతే ఆమె డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు సువర్ణకి ఇచ్చినాం ఒకసారి. సువర్ణ వెళ్ళిపోయినాక సామి సార్ అడిగితే సామి సార్కి ఇచ్చినాం. ఆయన కాదు అంటే మళ్ళీ కొత్తగా ఎక్కిన ఆమె కూడా ఇచ్చినాం డెత్ సర్టిఫికెట్. ఆమె మాపైతే అంటే మాకు దానికి సంబంధం లేదు, మేము నేను కట్టిన. లక్ష్మి అన్న ఆమె కొన్ని కట్టేది ఉంటే ఆమె కొత్త ఆమె ఎక్కినాక క్లియర్గా చేపించుకుంది, పైసలు రాపించుకుంది ఆమె. రాపించుకున్నాక ఈ అంజమ్మ అంజమ్మ
ఇప్పుడు కట్టిన వాళ్ళకి నోటీసులు వచ్చినాయా అమ్మా? కట్టిన వాళ్ళకి నోటీసులు వచ్చినాయా?
రాలే పంపిస్తామన్నారు.
ఎవరికి రాలేదు. ఆహా, ఎందుకు కట్టినాక ఎందుకు పంపిస్తా అంటారు?
అయితే ఆమె కట్టిన ఆమె నేను చెప్తా విను, ఇందాక మాట్లాడు. ఆమె ఒక అంజమ్మ, దశగోని అంజమ్మ, ఆమె ఆమె భర్త బాగలేడు అని ఆమె పైసలు కట్టలేదు. కట్టకపోయినా మా పైసలు కట్టిన ప్రతి నెల పొదుపులు కడితేందుకు నేను అందులోకి పోతా. కవిత పద్మావతి గ్రూపు కవిత లక్ష తీసుకుంది. లక్ష తీసుకుంటే కట్టింది. కరోనాలో రెండు మూడు నెలలు కట్టకపోతే బ్యాంకు వాళ్ళు సుజాత మేడం ఎవరెవరో వాళ్ళ ఇంటికి పోయి పైసలు అడిగి అడిగితే పై చప్పుడే అడిగితే పైసలు రా కడతా అని కంటిన్యూగా నెలకు నాలుగు వేలు ముప్పై నెలలు కట్టిన నాలుగు వేలు ఎంతనో మిత్తి వస్తుంది కట్టాలక్క అని సువర్ణ చెప్పింది. ఆమె లెక్క కాలేదు, మేము కట్టలేదు. ఆ నాలుగు వేలే ఉండాలి తప్ప ఎక్కువ కట్టేది లేదు. మరి అంజమ్మ బాగలేడు అయినా కట్టలేదు. నెల నెల పోయి చెప్తున్నాం, అన్ని గ్రూపులు చదువుతున్నాడు, మా గ్రూపు బ్యాలెన్స్ ఉందని చదవాలి కదా, ప్రతి ఏ నెల చదవలేదు. మళ్ళా ఎప్పుడు పోతున్నా ప్రతి నెల సంతకం పెట్టొస్తా, నెలకు రెండు వందలు కట్టొస్తా. ఏం సారు పైసలు అందరి గ్రూపుల మీద వేస్తున్నామంట, ఎందుకు కట్టిన పైసలు ఎక్కడ పోతున్నాయి అని అడిగితే, ఎందుకమ్మా మీరు కట్టిన పైసలు వేరే సంఘాలకు పోతున్నాయి కట్టిపిస్తా అని చెప్పిండు మాకు. కట్టి ఇది పైసలు కూడా మేము కర్ణకు కట్టినాం. కర్ణ స్వామి సార్ ఉన్నారు, సువర్ణ రాసింది, కర్ణకు స్వామి సార్కు మేము కట్టినాం పైసలు. మా క్లియర్గా అయిపోయినాక మాకేం అవసరం ఉంటుంది. మొన్న వచ్చిండు ఏపీఎం సార్ మూడు తారీఖు రోజు, ఏపీఎం సారు శ్రీనిధి ఆయన వీళ్ళందరూ వచ్చింది. వస్తే మేము కట్టిన మీ తానా తీరు లేదు అంటే మా తీరు అలానే ఉంది, బ్యాంకు పోతే అసమంటిది, మనం బుక్కు పడగొట్టుకుంటే ఈసీ తీస్తే ఆడు చెప్తాడు బ్యాంకోడు, మరి మా రిజిస్టర్లు లేనిది మేము ఎట్లా కట్టాలి అంటే లేవు రిజిస్టర్లు, మీ తానా రూపకం లేదు, మిత్తితో పాటు పైసలు కట్టాలి, మిత్తితో పాటు పైసలు కట్టాలి అని నేను లొల్లి పెడితే ఆ ఏపీఎం సార్ గిట్ట ఎప్పుడు ఇదే లొల్లి అని గమ్మున పడేసి బంద్ చేసి వెళ్ళిపోయిండు.
ఏం పడేసిండు?
బంద్ చేసిండు ఇక మీటింగు. నేను లొల్లి పెట్టే వరకల్లా గ్రూప్ ఆపేసిండు. సువర్ణం తోలుకొ తోలుకరండ్రి, మీరే వీవన్ పెట్టుకురు ఆమెను, మీరే జీతం ఇచ్చుకుర్రు, సువర్ణం తోలుకరండ్రి, సువర్ణతోని కట్టిపిస్తారా మీరు కడతారా పైసలు?